గొర్రెల్లో ఒక గొర్రె పొట్టేలు పిల్ల దాని తల్లిని వదిలిపెట్టి మా దగ్గరికి వచ్చి ఇక ఇలా ఉంటుంది. పొమ్మన్నా కూడా పోదు, మేము వెళ్ళిపోతుంటే కూడా మన ఎమ్మటే వస్తుంటుంది. ఇప్పుడు ఇక దానికి ఎప్పుడైతే ఆకలి అయిద్దో మళ్ళీ తల్లి కాడికి పోయి పాలు చిక్కుతుంది. ఆ పాలు చిక్కుడు అయిపోయిన తర్వాత మళ్ళీ మన కాడికి వస్తానికి ప్రయత్నం చేస్తుంది. మనం లోపల ఉంటే కథం ఇక మనతోంటే ఇక అసలు పో కూడా పోదు చూడు. అన్ని గొర్రెలేమో బెదిరి అటు దూరంగా ఉంటాయి, ఇది మాత్రం దగ్గరగా ఉంటుంది. ఇక ఆనే ఒక దూరం వస్తే కూడా దూరం వస్తుంది. ఇక చూడు కొద్దిసేపట్లో మీకు చూపిస్తాను. మా చిన్నోనితోటి కూడా ఎట్లా ఉంటుంది చూడు, నెట్టేస్తున్నా కూడా పోదు, పొమ్మన్నా పోదు చూడు. వాడేమో వద్దు వద్దు నెట్టేయక అంటుండు, మాది అంటుండు. అట్లా ఇదొకటి ఉన్నది. ఇంకోటి మొద్దు అంట దాన్ని, అది గుండ్రగా ఉంటుంది, ఇంతలా ఉంటుంది పొట్టేలు. అది కూడా అది ఇంకా రావట్లేదు, అది ఎటో అలా లోపల ఉన్నట్టుంది మధ్యలో, అది రాలేదు ఇంకా. చూస్తే అది కూడా ఉరికొచ్చు పండుకుంది. ఇగో ఈ గొర్రెలు లేచి చూస్తున్నాయి. ఇంకో మేకపోతు పొట్టేలు, అంటే మేక పొట్టేలు ఉంటుంది ఒకటి, చిన్న పిల్ల, ఒక 2 మంత్సే ఉంటుంది. అది కూడా తీటది, అది కూడా మనుషుల దగ్గరికి వస్తుంది. అంటే దానికి ఏంటంటే తల్లి కాడ పాలు చిక్కుతుంది, ఇంకో మేక కాడ కూడా పాలు చిక్కుతుంది. సరే అదంటే అట్లా ఆ పరంగా వస్తుంది. కానీ ఇది మాత్రం మేము పాలు దాపం ఏం దాపం, తల్లి కాడనే ఆకలి అయితే పాలు తాగి వస్తుంది. మా దగ్గరికి వచ్చి మళ్ళీ మేము దూరం వస్తున్నాం కదా, చూపిస్తుంది చూడు, రమ్మంటే వస్తుంది చూడు, నువ్వు జరుగురా అంటున్నా, అగో వస్తుంది చూడు, అగో నేను ఆడ కూర్చుంటున్నా చూడు, దాన్ని నాకు అగో చూడు వస్తుంది దగ్గరికి వచ్చి ఇక అగో దాన్ని పొడవబోతుంది. మొత్తానికైతే ఈ విధంగా ఈ గొర్రె పొట్టేలు మా దగ్గరికి అలవాటు మంచిగా అయింది. అంటే మళ్ళీ తల్లి అమ్మటే పోయి మేత మేస్తుంది, తల్లి అమ్మటే ఉంటుంది మొత్తానికి. ఇక దాన్ని అట్నే పెంచుకుందాం అని ఆలోచనలో ఉన్నాం. అమ్మం ఇక పొట్టేలు పిల్ల చాలా నీట్గా ఉంది, మళ్ళీ ఎంత నీట్గా అంటే అంత క్యూట్గా ఉంటుంది కూడా. ఇక చూడు వస్తుంది చూడు, వచ్చి ఇక మన దగ్గరనే ఉంటుంది. ఇక ఈ విధంగా ఈ గొర్రె పొట్టేలు పిల్లని అయితే మేము పెంచుకుంటున్నాము. చూడ్డానికి కూడా చాలా మంచిగా ఉంటుంది, క్యూట్గా ఉంటుంది, చాలా మంచిగా ఆట ఆడుకుంటుంది మాతోటి.